క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభవందనములండి. మరి ఏ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నేను కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. Happy happy Christmas, happy happy Christmas. మరి దైవజనులు మీ పేరు నాకు తెలియదు కానీ మీకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు, సంఘ ఉన్నటువంటి యవనస్తులకు కూడా ప్రత్యేకమైన వందనాలండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు చక్కగా సంతోషంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి చేతులెత్తండి. హల్లెలూయా. వెలిగింపబడాలనుకునేవారు ఒకసారి చేతులెత్తండి. వెలిగించబడాలి ఈ రోజు అనేవారు చేతులెత్తండి. వెలిగింపబడాలి ఈ రోజు అనేవారు చేతులెత్తండి. తీసుకోలేని వాళ్ళు, ఆల్రెడీ వెలిగించబడిన వారు చేతులెత్తండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎంతమందిని వెలిగించాలి, ఎంతమంది వెలిగించబడాలి అనుకుంటున్నారు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎంతమంది వెలిగించబడాలనుకుంటున్నారు ఈరోజు? వెలిగించబడాలి అనుకున్న వారు ఎవరైనా రక్షణ తీసుకోవాలని తీర్మానం తీసుకునే వాళ్ళు రక్షణ తీసుకుంటామమ్మా ఈరోజు? హల్లెలూయా. నేను వెలిగించబడాలి ఈరోజు, ఇక్కడ నుంచి నేను వెలిగించబడి వెళ్ళాలి. నేను వెలిగించబడి వెళ్ళాలి. ఏదేమైనా ఏదేమైనా నేను వెలిగించాలి, వెలిగించబడాలి. బానిసత్వంలో ఉన్నటువంటి ఎస్తేరు వెలిగించబడింది, నూట ఇరవై ఏడు దేశాలకి వెలుగునిచ్చింది. ఏ బానిసత్వంలో లేని నువ్వు వెలిగించబడడానికి ఇంకా ఆలోచన చేస్తున్నావు.
ఏ క్షణమో ఏ సమయమో ఎలా ఉంటుందో ఎవ్వరికి తెలియదు. ఏ క్షణము ఏమైపోతామో మనకు తెలియదు. కనుక సమయము అందాక చెప్పారు, సమయము సద్వినియోగము చేసుకునే అజ్ఞానుల వలె కాకుండా ఎలా ఉండాలి మనం? జ్ఞానుల వలె, జ్ఞానుల వలె వెలుగునిచ్చేవారు ఉండాలి. ప్రకటన రాసిన గ్రంథంలో ఇందాక అయ్యగారు చదివించారు, నేను రెఫరెన్స్లు చేయట్లేదు. నీ హృదయం అనే తలుపునద్ద ఈరోజు జేమ్స్ గారి ద్వారా అమ్మ వెలిగించబడతావా, అమ్మ వెలిగించబడతావని నీ హృదయం వద్దకు వచ్చి అడుగుతుంది. వెలిగించబడటానికి అడగడానికి పాస్టర్ గారు మీరు కదా నన్ను అడుగుతున్నారని అడుగుతున్నారేమో, కాదు, ఆ వాక్యమే నిన్ను అడుగుతుంది. ఆది యందు
వాక్యం ఉండెను, దేవుడై ఉండెను, దేవుడై ఉండెను.
ఆ వాక్యము, ఆ వాక్యమే మరి ఆ వాక్యమే కదా నిన్ను అడుగుతుంది. అయినను నువ్వేం తీయట్లేదు, ఏం తీయట్లేదు నీ హృదయం అనే. అంటే నువ్వు ఎలాగున్నావంటే ఆ యొక్క ఐగుప్తులో ఉన్నటువంటి రాజు తన హృదయమును కఠినపరుచుకున్నట్లుగా అంతటి కఠినాత్మురాలుగా ఉన్నావు నువ్వు. నేనేమి మిమ్మల్ని ఏమి బలవంతం చేయట్లేదు, కానీ మీరు వెలిగించబడండి. మీ పక్కనున్న వారిని, నీ కుటుంబాన్ని, నీ గ్రామాన్ని, నీ జిల్లాని, నీ రాష్ట్రాన్ని, నీ దేశాన్ని వెలిగించండి అని చెప్తున్నా. ఏదేమైనా దేవుడు మనందరితోటి మాట్లాడుతున్నాడని నేనైతే చెప్ప అనుకుంటున్నానండి. ప్రకటన రాసిన గ్రంథంలో మీ హృదయం అనే తలుపునద్దకు వచ్చి ఎవరైతే తలుపు తీస్తారో వారు గొర్రెపిల్ల విందుకు పిలువబడతారు. ఓ నాతో పాటు ఆయన, నేను వారితో పాటు ఏం చేస్తానన్నాడు ఆయన? భోజనము చేస్తానన్నాడండి. మరి నువ్వు ఆయనతో పాటు భోజనము చేయడానికి సిద్ధముగా లేవా? ఈ లోకములో జేమ్స్ గారు చేసినటువంటి విందు చేసి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నాకు ఇచ్చిన సమయం అయ్యగారు ఒంటి గంటన్నర అన్నారు, ఐదు నిమిషాలు ఎక్స్ట్రా అయిపోయింది. జేమ్స్ అయ్యగారు చేసిన విందు చేసి వెళ్ళిపోతామండి అయ్యగారు. ప్రకటన గ్రంథంలో రాసినటువంటి పరలోక విందు తర్వాత చూద్దామని అనుకుంటున్నారా? హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న పాట పాడి నేను మరి సమయం జేమ్స్ అయ్య గారికి అప్పచెప్పించాలనుకుంటున్నానండి. ఈ పాట నేను ప్రతి చోట సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు పాడతానండి, మరి ఏమనుకోవద్దు.